ఓం నమో వెంకటేశాయ నమః. మేము ఇలా గుడివాడ నుంచి ఇదే మొదటి వారం అండి రావడం, మన రావులపాలెం దగ్గర ఉన్న vadapalli venkateswara స్వామి. అయితే ఈయనకి మనసులో ఉన్న కోరిక కోరుకొని 7 వారాలు వచ్చి ఆయన దర్శనం చేసుకొని, అలాగే 7 ప్రదక్షిణలు చేసి 7 వారాలు వస్తే కనుక అలాగే కంపల్సరిగా ఏ కోరిక కోరుకుంటే అది తక్షణమే తీరుతుందని చెప్పి విశ్వాసం నమ్ముతున్నాం. అలాగే చాలామందికి జరిగినాయి కూడా. అలాగే మేము కూడా ఈయన దర్శనార్థమై ఇదే మొదటి వారం వచ్చాం. మనసులో కోరిక కోరుకొని ఆయన చల్లని దీవెనలు మాకు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈయన దర్శనార్థమై వచ్చిన వాళ్ళకి ఏడేడు జన్మల పుణ్యఫలం కూడా దక్కుతుంది. అందరూ కూడా హిందూ సనాతన ధర్మం గురించి నమ్మిన వాళ్ళు, హిందూ మతస్థులైన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ vadapalli venkateswara స్వామిని దర్శించుకొని 7 వారాలు దర్శించుకొని తమ కోరికల్ని నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నమో వెంకటేశాయ నమః.